కోటనందూరు మండలం కేఈ చిన్నయ్యపాలెంలో జరిగిన ప్రజా దర్బారుకు విశేష స్పందన లభించింది. స్థానికంగా ఎదుర్కొంటున్న సమస్యలను ప్రజలు ఫిర్యాదుల రూపంలో అందజేశారు.
మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ అంకారెడ్డి రమేష్ అధ్యక్షతన కేఈ చెన్నైపాలెంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. యనమల దివ్య ప్రజా దర్బార్కు హాజరై ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. అధికారులతో చర్చించిన ఎమ్మెల్యే సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు.
గ్రామం మన తుని నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి యనమల దివ్య గారు కుండపోత వర్షం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కోటనందూరు మండలంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమానికి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మా గ్రామం ఇచ్చేసి, అదే విధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి మహిళలు కానీ, అదేవిధంగా రైతులు, వీళ్ళందరూ ప్రజల దగ్గర అందరి దగ్గర ఇద్దరు వర్షంలోనూ కూడా వారు వినతి పత్రాలు అందజేసుకుని మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఏ సెక్షన్ సంబంధించినటువంటిది వారికి ఈ పిటిషన్ అందజేసి సత్వరమే ఈ పిటిషన్ అన్ని కూడా పరిష్కారం చేయవలసిందిగా ఒక వారం రోజులు టైం ఇచ్చారు డిపార్ట్మెంట్ కి. ఈ వారంలో ఈ పిటిషన్ అన్ని కూడా సత్వర పరిష్కారం చేయమన్నారు. లేని పక్షంలో మళ్ళీ మీటింగ్ లో మన కోటనందూరులో కానీ పక్క గ్రామం ఎక్కడికైనా ఇచ్చేసినప్పుడు మళ్ళీ అధికారుల దగ్గరికి మమ్మల్ని ఈ ఆర్జీలు ఇచ్చినటువంటి ప్రజలందరినీ కూడా వచ్చి మళ్ళీ ఒకసారి ఈ అధికారులు కానీ పనులు పూర్తి చేయకపోతే మళ్ళీ వచ్చి మరి తెలియజేయమని చెప్పేసి మాకు హామీ ఇచ్చేలేరండి మన మేడం గారు.
ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే యనమల దివ్య గారి అధ్యక్షతన కేఈ చిన్నపాలెం గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి జోరున వర్షం కురిసిన ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద మక్కువతో, యనమల దివ్య గారి మీద ఆప్యాయతతో, చంద్రబాబు నాయుడు మీద చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో ఎక్కడికి కదలకుండా ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినందుకు గ్రామ ప్రజలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, మండల పెంటకోట భాస్కర్, గొర్లి అచ్చయ్యనాయుడు, దంతులూరి చిరంజీవిరాజు, వెలగా వెంకటకృష్ణారావు, పెనుముచ్చు నాగేశ్వరరావు, పోతల సూర్యబాబు, ఎర్ర చిన్నసత్యనారాయణ, షేక్ జానీ, అంకారెడ్డి బుల్లిబాబు, రుత్తల సత్యసీతయ్య, చిటికెల సత్యనారాయణ, బోడపాటి సత్యనారాయణ, బయలుపూడి శ్రీరామ్మూర్తి, కొండయ్య, బాపిరాజు, గాదిరాము తదితరులు పాల్గొన్నారు.